నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. డిసెంబర్ ఇరవై ఒకటి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ బాగా గుర్తుండేటటువంటి రోజు అనుకుంటాను, పుట్టినరోజు. సో నాకు తెలిసి already December twenty first Jaganmohan Reddy పుట్టినరోజు వేడుకలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నట్టు. అంటే కొంతమంది కొత్త కొత్త పార్టీ కార్యాలయాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. కొంతమంది రక్తదాన శిబిరాలు, అన్నదానాలు, కొన్ని గుడిలలో, మందిరాలలో ప్రార్థనలు, ఇవన్నీ రకరకాల ప్రోగ్రామ్స్ సెట్ చేస్తున్నారు. సో ఏదేమైనా రేపు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు చెప్పడానికి అనేకమైనటువంటి కార్యకర్తలు, మా మాజీలు, లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు కూడా సమీకరణ అవుతున్నట్టున్నారు. రేపు ఆయన పుట్టినరోజు ఘనంగా చేయాలనే ఒక ఉద్దేశంతో చూస్తున్నారు. దీంతో పాటు కుప్పంలో ఉన్నటువంటి కొంతమంది వైసీపీ కార్యకర్తలకు అక్కడ ప్రభుత్వం నుంచి, I mean department నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు లేనట్టున్నాయి. దాని మీద కూడా కొంచెం తీవ్ర ఆందోళన ఉన్నట్టున్నారు. ఏది ఏమైనా రేపు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కాబట్టి వైసీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సింపథైజర్లు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, రాజ్యసభ అందరూ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నట్టున్నారు. Thank you.